Nandamuri Balakrishna latest movie Daaku Maharaj Sankranti కానుకగా విడుదలైన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఈ సినిమాలో pragya jaiswal హీరోయిన్గా నటించింది. అంతకుముందు బాలకృష్ణ అఖండలోనూ pragya jaiswal హీరోయిన్. ఈ cinema blockbuster hit talk తెచ్చుకుంది. దీంతో హిట్ పేరుగా బాలయ్య, pragya jaiswal గుర్తింపు తెచ్చుకున్నారు. తాజాగా మరోసారి అఖండ టూ చిత్రంలోనూ కథానాయిక pragya jaiswal ఖరారైంది. ఇక ఈ సినిమాలో రెండో హీరోయిన్గా యంగ్ బ్యూటీ సంయుక్త మీనన్ కూడా ఉంది. అయితే తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన నటి pragya jaiswal, బాలకృష్ణ ఓ లెజెండ్, ఆయన పేరు చెప్తే పాజిటివిటీ అనే పదం గుర్తొస్తుంది. ఆయన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు చాలానే ఉన్నాయి. ఆయన తేడా లేకుండా అందరినీ ఒకేలాగే గౌరవిస్తారు. రోల్కు తగ్గట్టుగా యాక్టర్లను ఎంపిక చేస్తారు. అంతేకాని వయసును చూసి సినిమా అవకాశాలు ఇవ్వరు. నా పాత్రకు నేను వంద శాతం న్యాయం చేశానా లేదా అనేదే ఆలోచిస్తా. నా దృష్టిలో ఏజ్ అనేది అసలు సమస్యే కాదు. అఖండాలో మా ఇద్దరి కెమిస్ట్రీ చూసి నేను ఆశ్చర్యపోయాను అని ప్రజ్ఞ తెలిపారు. అంతేకాక డాకు మహారాజు రిలీజ్ అయినప్పటి నుంచి డాకు మహారాణి అని పొగిడేస్తున్నారు. ఆ పాత్రకు ఆడియన్స్ అంతలా కనెక్ట్ అయ్యారు. ఒక నటిగా నాకు ఇదెంతో సంతృప్తినిచ్చిన సినిమా డాకు మహారాజ్. గర్భిణీ పాత్రలో నటించడం నాకు కొత్త అనుభూతినిచ్చిందని ప్రజ్ఞ అన్నారు.